నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్లో liquor scam Delhi liquor scam తలదన్నే విధంగా ఉంది అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. దాదాపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ రెండు వేల చిల్లర కోట్లయితే దాదాపు పది రెట్లు అంటే ముప్పై వేల కోట్ల పైచిలుకు అవినీతి జరిగింది ఓన్లీ లిక్కర్ స్కామ్లోనే. ఇది ప్రాథమికంగా సిఐడి సేకరించిన సాక్ష్యాల్లో ఒక భాగం. లక్షల కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి ఏపీ లిక్కర్ స్కామ్లో. లిక్కర్ స్కామ్ కింగ్గా, బిగ్ బాస్గా పేరొందిన జగన్మోహన్ రెడ్డికి ఆ తర్వాత ఉన్న లిక్కర్ డాన్ వచ్చేసి మిథున్ రెడ్డి. ఇతనే ఆ డబ్బుల్ని ఏడంచెల ఏదో అంటారు చూడండి, సెక్యూరిటీ, ప్రధానమంత్రికో ముఖ్యమంత్రికో నాలుగంచెలు ఐదంచెలు ఏడంచెలు భద్రత ఉంటుంది చూసావా, ఆ విధంగా ఏడంచెలుగా నగదుని తీసుకొచ్చి బిగ్ బాస్కి హవాలా రూపంలో తరలించడంలో కీలక పాత్ర పోషించారని అభియోగాలు ఎదుర్కొంటున్నారు మిథున్ రెడ్డి గారు. అయితే అసలు లిక్కర్ స్కామ్లో అంత పెద్ద ఎత్తున కుంభకోణం ఎలా జరిగింది, వీ వీటన్నిటిని మనం కొంచెం విపులంగా వివరించుకుందాం. అయితే లిక్కర్ స్కామ్ ఎక్కడి నుంచి మొదలైంది అంటే డిస్టిలరీ నుంచి మొదలైంది. మద్యం సరఫరా కంపెనీలు డిస్టిలరీ నుంచి స్కామ్ను మొదలు పెట్టడం జరిగింది. దాదాపు పదివేల కోట్లు విలువ చేసే మద్యం ఆర్డర్లు ఓన్లీ ఏడు కంపెనీలకే. అది Vijayasai Reddy అల్లుడు గారైతేనేమి, మిథున్ రెడ్డి గారి కొన్ని బ్యావరేజెస్ అయితేనేమి, ఉత్తరాంధ్రలో కొన్ని బ్యావరేజెస్ అయితే బ్యావరేజెస్కి అయితే అంటగట్టని పరిస్థితి అయితే ఉంది. అయితే బ్యావరేజెస్ దాదాపు రెండు వందల ముప్పై ఆరు బ్యావరేజెస్ ఉంటే ఏడు కంపెనీలకే అత్యధికంగా అంటే సిక్స్టీ పర్సెంట్ వాటా మద్యం ఆర్డర్ల వాటాని ఏడు కంపెనీలకు మాత్రమే ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. బేవరేజెస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడంలో గాను, అక్కడి నుంచే మద్యం తయారు చేయడం కానీ, సొంతగా తయారు చేయడం కానీ, వాళ్ళే ప్రభుత్వానికి టెండర్ వేసే విధానంలో అత్యధిక రేట్లు ప్రకటించి ముడుపులు తీసుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఆ విధంగా ఏడంచెలుగా కింద మద్యం సరఫరా కంపెనీల నుంచి అయితేనేమి, డిస్టిలరీస్ నుంచి అయితేనేమి, అక్కడి నుంచి మొదలైన అవినీతి దశల వారీగా కొంత సైన్యాన్ని పెట్టుకొని మరీ తాడేపల్లి ప్యాలెస్కి తరలించారు ఏడంచెలుగా. చివరికి కసిరెడ్డి అనే వ్యక్తి దగ్గర నుంచి మొదలైన ఏదైతే ఈ కుంభకోణం ఉందో మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఏ విధంగా అందాయి అనేది చాలా వివరంగా సిఐడి ఆధారాలతో సహా సేకరించింది. ఈ క్రమంలోనే ఈ కేసు ఇప్పుడు పెద్దిరెడ్డి కుమారుడైన పెద్దారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి మాస్టర్ మైండ్ అని చెప్పి ఆయన మెడకు చుట్టుకుంటుంది. ఖచ్చితంగా ఈ కేసులో అతను అరెస్ట్ అనేది మాత్రం ఆగని పరిస్థితి అయితే ఉంది. ఈ ఈ క్రమంలో అనేక అంశాలు మరి తొవ్వే కొందుకి లిక్కర్ స్కాము బయటకు వస్తున్న నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవచ్చు. మొత్తంగా ఈ కేసు Vijayasai Reddy అల్లుడితోనూ, ఆ తర్వాత మిథున్ రెడ్డితోనూ పెద్ద పెద్ద కీలకమైన నేత నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది చుట్టుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అన్నది ఈ లిక్కర్ స్కామ్ ద్వారా మనకు అర్థమవుతుంది. మిథున్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. కసిరెడ్డి అనే వ్యక్తి IT సలహాదారుడుగా ఆ టైంలో ఆయన పనిచేస్తున్నాడు. IT సలహా సలహాదారుడికి పేరుకి గవర్నమెంట్ జీతం తీసుకుంటూ ఆయన చేసేది అంతా హవాలా మనీ. ఏదైతే లిక్కర్లో జరుగుతున్న అవినీతి ఏడంచెలుగా నగదుని టీముని బిల్డ్ చేసుకుంటూ టీముల ద్వారా డబ్బుల్ని సేకరిస్తూ ఈ మొత్తం తీసుకొచ్చి మిథున్ రెడ్డికి అప్పచెప్పడం, మిథున్ రెడ్డి హవాలా రూపంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి తరలించడం మనం సిఐడి యొక్క విచారణలో తేలిన అంశాలు బట్టి చూసుకోవచ్చు. సిఐడి ఎప్పుడైతే దీని మీద ప్రభుత్వం సిట్టు వేసిందో అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర పెద్ద ఎత్తున మంటలు ప్ర రేకెత్తిన పరిస్థితి అయితే ఉంది. మంటలు ఇక్కడ వైసీపీ వాళ్ళకి ఇప్పుడు అతి పెద్ద ఆశ్చర్యమే ఉండదు. వైసీపీ వాళ్ళు ఏదైతే కేసులు ఇరుక్కుంటున్నారంటే మదనపల్లి ఫైల్స్ మనం ఎలా తగలబడే చూసుకోవచ్చు. నెల్లూరులో ఒక మినిస్టర్ గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ మినిస్టర్ గారు అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కోర్టులో ఎటువంటి అగ్ని ప్రమాదం సృష్టించాడో మనం చూసుకోవచ్చు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైబర్ గ్రిడ్లోనైతేనేమి కొన్ని కొన్ని శాఖల్లోనైతే ఫైల్స్ తగలబడిపోయాయి. ఏదైనా సాక్ష్యాలు దొరకకుండా తప్పించుకోవడంలో గనుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఎన్నో కేసుల్లో ప్రధాన ముద్దాయిగా ఉన్నాడు. ఆయన ఎన్నో కేసులు ఎదుర్కొంటున్నాడు. దాదాపు జీవితాంతం కూడా ఆయన జైలుకే పరిమితం అయ్యే కేసులు చాలా ఉన్నాయి. అందుకనే ఆయన హయాంలో ఏదైతే ఐదు సంవత్సరాల్లో జరిగిన అవినీతికి సంబంధించిన ఏదైతేనే ఆ మరకలు అతనికి అంటకుండా అతను ఏదైతే సాక్ష్యాలు ఉన్నాయో ఆ సాక్ష్యాలని ధ్వంసం చేయడంలో సిద్ధహస్తుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ క్రమంలోనే మిథున్ రెడ్డికి వాళ్ళ ఏదైతే వాళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి గారు ఉన్నారో వీరికి కూడా ఈ కేసు వాళ్ళ మెడకు చుట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సిఐడి అయితే ఒడివడిగా దీనిపైన లిక్కర్ స్కామ్ మీద ఎంక్వైరీ అయితే మొదలుపెట్టింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అరవింద్ కేజ్రీవాల్కి అయితేనేమి, మినిస్టర్ సిసోడియాకైతేనేమి, ఇక్కడున్న తెలంగాణలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి కూతురైన కవిత కూడా ఈ యొక్క ఢిల్లీ లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కామ్లో జరిగిన అవినీతి పైన ఆ కేసు పైన అరెస్టులు తప్పలేదు. మీరంతా జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైలు జీవితం అనుభవించలేదా? పదహారు కేసుల్లో ఆయన పదహారు నెలలు పైనే జైల్లో ఉన్నారు. అనేక కేసులు ఇప్పుడు ఇంకా ఎదురు చూస్తున్నాయి. ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉంటాడో తెలియదు. కానీ చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. రాజ్యాంగంలో ఉన్న చట్టాలు అందరికీ, ఎవరికి చుట్టాలు కాదు. చట్టం తన పని తను చేసుకుంటుంది. త్వరలో దీంట్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తుంది. లిక్కర్ స్కాము దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్గా ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి హయాంలో సాగిన అవినీతి దందా అనేది దేశానికే ఒక మచ్చు తునకలాగా మారుతుంటుంది. ఇది దేశానికి ఒక మరక కూడా మారనట్టుగా కనిపిస్తుంది. ఈ లిక్కర్ స్కామ్ను లిక్కర్ స్కాములు ఇన్వాల్వ్ అయిన ఏ ఒక్కరిని వదలదు అన్నది సుస్పష్టం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.